అన్న రాజేష్ అన్న కొంచెం అన్న అన్న కొంచెం బ్యాక్.
చేప రూపంలో ఈ ట్యాంక్స్ లో వచ్చి సందర్శకులు అందిస్తున్నారు. వీళ్ళు యాక్చువల్లీ మన రెడ్ సీలో స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అదేవిధంగా పక్షి కూడా ఈ సర్పం వీళ్ళందరికీ ఉంది. ప్రపంచంలో మన ఇండియాలోనే ఫస్ట్ టైం, భారతదేశంలో ఫస్ట్ టైం మరి మన హైదరాబాద్.
We are so happy that uh, we work with Raja Reddy here to showcase one of the amazing uh, experiences. So, mermaids, as you all know, uh, you know, it's a mystic animal. We are not sure whether they exist or not, but uh, you know, you can see the live performance of the mermaid there. Okay. Yeah.
So, you know, humans explored ocean very less. Okay, only five percent of the ocean is explored by human. We explored more space than ocean. Maybe in this ninety-five percent of ocean, uh, mermaid exists. We never know. So we take this opportunity to present how mermaids, you know, live underwater. You can all experience that. Thank you.
సరిపోతుందా? వాయిస్ ఏమైనా వస్తుందా? వాయిస్
Bye.
Start sir. మొట్టమొదటిసారిగా మన హైదరాబాద్ నగరంలోని హెచ్ఎండిఏ గ్రౌండ్స్ లో, మూసాపేట్ ట్రక్ పార్కింగ్ గ్రౌండ్స్ లో ఈ మెరైన్ పార్క్ ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసి పదిహేను రోజులు అయింది. ఈ రోజు ప్రప్రథమంగా భారతదేశంలోనే ప్రప్రథమంగా మన హైదరాబాద్ నగరంలో మర్మెయిడ్ షో అంటే జలకన్యలు అంటారు. అదేవిధంగా నెక్స్ట్ టైం
Mermaid.
Mermaid జలపరి జలపరి అనే షోని ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
Jalpari.
ఇక్కడ ఒక ఆరుగురు అమ్మాయిలు ఒక చేప రూపంలో ఈ ట్యాంక్స్ లో వచ్చి సందర్శకులను అలరిస్తున్నారు. వీళ్ళు యాక్చువల్లీ మన రెడ్ సీలో స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ అదేవిధంగా వీళ్ళు పసిఫిక్ ఓషన్ లో కూడా స్విమ్మింగ్ చేసే అనుభవం వీళ్ళందరికీ ఉంది. ప్రప్రథమంగా మన ఇండియాలోనే ఫస్ట్ టైం, భారతదేశంలో ఫస్ట్ టైం అది మన హైదరాబాద్ లో స్టార్ట్ చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ ప్రదర్శన ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తూ ఉన్నాము. వీళ్ళు ఆ ఈ కళాకారులు ఎవరైతే ఉన్నారో ఈ జలపరీలు ధరించి స్విమ్మింగ్ చేసేటువంటి వారు, వీళ్ళు వితౌట్ బ్రీత్ దగ్గర దగ్గర వన్ మినిట్ కంటే కూడా ఎక్కువ టైం వీళ్ళు బ్రీత్ తీసుకోకుండా వాటర్ లో ఉంటారు. వాళ్ళకి హాబీ అది. ఇక్కడ ప్రప్రథమంగా చెప్పాలంటే వీళ్ళందరూ కూడా విదేశాల నుంచి వీళ్ళు ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారితో కూడా మీకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజుల్లో ఎగ్జిబిషన్ సందర్శకులు చాలా తక్కువగా ఉంటారు. అందుట్లో సుమారుగా ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఈ అతి భారీ ప్రాజెక్ట్ ఇక్కడ ఉన్నటువంటి ఫారెన్ టనల్స్ ని ఇక్కడ మనం ఏర్పాటు చేశాము. దీంట్లో రకరకాల చేపలతో పాటు అదేవిధంగా దగ్గర రెండు వందల యాభై అడుగుల అండర్ వాటర్ టనల్ కూడా ఈ ప్రదర్శనలో మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు స్క్యూబా డ్రైవ్ చేసే కోసం పది మంది కళాకారులు ఇక్కడ స్క్యూబా డ్రైవ్ చేస్తూ ఉంటారు. అంటే ఈ వేసవి హాలిడేస్ ఎంజాయ్ చేసే కోసం చిన్నారి పిల్లలతో పాటు పెద్దలకి, అదేవిధంగా హైదరాబాద్ నగరంకే పరిమితం కాదు, మన రాష్ట్రం మొత్తం ప్రజలు ఎక్కడైతే విజిటర్స్ ఉంటారో, మన టూరిస్ట్ ఎవరైతే ఉంటారో హైదరాబాద్ కి చేస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా only entertainment place in Hyderabad H M D A ground మూసాపేటలోని మన ట్రక్ పార్కింగ్ గ్రౌండ్స్ లో ఈ ప్రదర్శన ప్రతి ఒక్కరికి ఈ స్థలం తెలిసిన విషయమే. ఈ ప్రదర్శన రేపటి నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల దగ్గర నుంచి రాత్రి పది గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. సందర్శకులకు కావాల్సినటువంటి పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఇక్కడ మనం అతి భారీగా ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ విలువైన హాలిడేస్ ని ఎగ్జిబిషన్ లో ఎంజాయ్ చేస్తారని ఈ ఈ ప్రప్రథమంగా ఇండియాలోనే ఫస్ట్ టైం మేము ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ జలకన్యల ప్రదర్శనని అందరు తిలకించి ఆనందపడతారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాము. Thank you.
చెప్పొద్దని చెప్పి.